సంతాన యోగం గురించి ఎటువంటి రత్నం ధరిస్తే బాగుంటుంది?
అవునండి.
అది మళ్ళీ వాళ్ళ జాతకం ప్రకారం చూస్తారా, ఎలా చేస్తారు?
ఇప్పుడు సాధారణంగా ఇప్పుడు ఇందాక చెప్పిన లవ్ మ్యారేజ్ ఇలాంటివన్నీ చేస్తున్నారు అనుకోండి, అలాంటప్పుడు ఏంటంటే మళ్ళీ సంతాన విషయంలో ఆలోచించినప్పుడు అంటే సాధారణంగా గురుడి యొక్క విశేషమైన దృష్టి, శుభదృష్టి కానీ పంచమ స్థానంలో ఉంటే దాని యొక్క ఫలితం అద్భుతంగా ఉంటే మగ సంతానం కాక ఆరోగ్యమైన సంతానం కలుగుతుందంటారు. గురు ప్రభావంతో జరుగుతుంది. అంతేకాదంటే అటువంటి ప్రభావం నీచంగా ఒకవేళ జాతకాల్లో ఉన్నప్పుడు అంటే గురు సంబంధమైన కనక పుష్యరాగం అనేది చేతిలో పెట్టుకోవాల్సిన అవసరం ఎంత పడుతుంది. తర్వాత సంతానం అనేది మళ్ళీ ఇంకొక స్టేట్, ఒక తండ్రిని ఒక తల్లిని చేసేది సంతానం అంటాం కాబట్టి సో అది మళ్ళీ వైవాహిక జీవితంలో ఒక స్టేటస్ మారుస్తుంది కాబట్టి ఏ స్టేటస్ అని మారాలి అంటే రవి బలం కూడా బాగా ఉండాలంటారు, ఆరోగ్యం కూడా సమయంగా ఉండాలంటాం. సో ఈ కెంపు కూడా ధారణ చేయడం చాలా అవసరం పడుతుంది. సో ఈ కెంపు కనక పుష్యరాగం అనేది ఈ సంతానానికి చాలా అద్భుతమైన స్థితి తీసుకుని వస్తాయి కాబట్టి వీటిని మీరు కానీ ధారణ చేయగలిగితే జ్యోతిషపరంగా కొంత చూసుకోండి. అది కానీ జ్యోతిషపరంగా జాతకం లేనప్పుడు మాత్రం ఈ కనక పుష్యరాగ ధారణ మాత్రమే చేస్తే సక్సెస్ఫుల్ ఉంటుంది. అదే కనీసం టూ అండ్ హాఫ్ క్యారెట్స్ పెట్టుకోండి. ఇటువంటివన్నీ ఏంటంటే టెస్ట్ చేసుకొని చక్కగా వెరిఫై చేసుకుని పూర్తి విశ్వాసంతో కానీ మీరు రాగలిగితే మాత్రం చక్కగా మీరు రత్నధారణ చేయండి. ఫలితం అనేది అద్భుతంగా ఉంటే మీరేం ఆధారపడక్కర్లేదు. మరొకసారి చెప్పగలుగుతాను.
పూర్తి వివరాలకు సంప్రదించండి Shri Vedamata Gayatri Jyotishyalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View apartment, fourth floor, Chitrapuri colony, Khajaguda, Delhi public school ప్రక్కన, Nanakramguda, Hyderabad five lakhs eight. Phone numbers triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, double nine six three two six seven five double zero, nine three nine six double seven two one double three.